నమస్తే, welcome to AV news. Hanumakonda జిల్లా ఐనవోలు మండల కేంద్రంలోని శ్రీ మల్లికార్జున స్వామి వారి హుండీ లెక్కింపు మంగళవారం జరిగింది. హుండీ ఆదాయం 18 జనవరి 2025 నుండి 3 మార్చి 2025 వరకు 44 రోజులకు 42,64,669 ఆదాయం రాగా, వివిధ ఆర్జిత సేవ టికెట్ల ద్వారా 1,35,94,297 ఆదాయం సమకూరింది. మొత్తం ఆదాయం 1,78,58,966 రూపాయలు వచ్చిందని దేవాలయ కార్యనిర్వహణాధికారి అద్దంకి నాగేశ్వరరావు మీడియాకు వెల్లడించారు. హుండీలో వచ్చిన మిశ్రమ వెండి బంగారం సీల్ చేసి తిరిగి హుండీలో భద్రపరచడం జరిగిందని తెలిపారు. ఈ హుండీ లెక్కింపు దేవాదాయ ధర్మదాయ శాఖ వరంగల్ డివిజన్ పరిశీలకులు డి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందని తెలిపారు. లెక్కింపు కార్యక్రమంలో ఇందులో దేవాలయ కార్యనిర్వహణాధికారి Addanki Nageswararao, Ainavolu police station constables P Ramesh, Srinivas, Prashanth, అర్చక సిబ్బంది, ఒగ్గు పూజారులు మజ్జిగ అశోక్, రాములు, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా సమితి మహబూబాబాద్ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం, గ్రామం, మండలం ఐనవోలు, హన్మకొండ జిల్లా. ఈరోజు మనం భక్తుల ద్వారా సమర్పించినటువంటి కానుకల ఉండీలు విప్పించి లెక్కించడం జరిగింది. ఈ యొక్క ఉండీలు విప్పించి లెక్కించే సమయంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా సమితి సభ్యులు 170 మంది మహిబాద్ నుంచి రావడం జరిగింది. అంతేకాకుండా మా జిల్లా సహాయ కమిషనర్ కార్యాలయం నుండి మన డివిజన్ ఇన్స్పెక్టర్ డి అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఉండీలన్నీ కూడా లెక్కించి మనం బ్యాంకు వారికి కూడా అప్పగించడం జరిగింది. ఉండీలు లెక్కించగా వచ్చినటువంటి అమౌంట్ వచ్చేసి 42,64,669 రూపాయలు 44 రోజులకు రావడం జరిగింది. అంతేకాకుండా వివిధ అర్జిత సేవల ద్వారా మనకు వచ్చినటువంటి ఆదాయం కూడా 1,35,94,297 రూపాయలు కూడా మనకు అర్జిత సేవ టికెట్ల మీద ఆదాయం రావడం జరిగింది. మొత్తం వచ్చేసి 1,78,58,966 రూపాయలు రావడం జరిగింది ఈ 44 రోజులకు మాత్రమే. కాబట్టి దినదినం కూడా భక్తుల ద్వారా రోజు రోజుకు దేవాలయం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా భక్తులు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకు ఈ రోజు చూస్తే మనకు ఈ దేవాలయంలో కాటేజీలు కానివ్వండి, అన్నదాన సత్రం కానివ్వండి, ఎల్లమ్మ గుడి కానివ్వండి, అర్చి గేటు మనకు ముఖద్వారం కానివ్వండి, ఇవన్నీ కూడా భక్తుల సహాయ సహకారాలతోటే కూడా డెవలప్మెంట్ జరుగుతుంది. ఇంకా కూడా భక్తుల ద్వారా అభివృద్ధి చేసే పనులు చాలా ఉన్నాయి. కాబట్టి భక్తులు విరివిగా వచ్చేసి స్వామివారి అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుచున్నాను.